శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి 5వ తారీఖున మకర రాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి కుజగ్రహ ప్రభావం మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
కుజుడికి మనకున్నటువంటి 12 రాసుల్లో మకర రాశిలో మాత్రమే అత్యంత బలవంతుడై ఉంటాడు. అది కుజునికి ఉచ్చస్థానం. అయితే మకర రాశి మకర లగ్నం వారికి కుజుడు ఈ క్షేత్రంలోకి ప్రవేశించడం వల్ల రుచిక మహాపురుష యోగం అనే ఒక పంచమహాపురుష యోగం ఏర్పడింది. అంటే రాజులకి, చక్రవర్తులకి, భూమిని పాలించే వారికి ఖచ్చితంగా ఈ రుచిక మహాపురుష యోగం అన్నది ఉండడం జరుగుతుంది. పూర్వకాలంలో ఈ రాజరిక పాలన ఉన్నప్పుడు ఈ వివాహ సంబంధాలు చూసే విషయంలో వాళ్ళ యొక్క అమ్మాయిలకి ఈ రుచిక మహాపురుష యోగం ఉన్న వాళ్ళకి కుజుడు మహాబలవంతుడై ఉన్నవారిని సెలెక్ట్ చేసి వారితో వాళ్ళ యొక్క సంతానాన్ని వివాహం చేస్తుండేవారు. అంటే యుద్ధంలో వీరులుగాను, భూమిని పరిపాలించడంలోను, రాజ్యాధికారం చేపట్టడంలోనూ ఈ కుజుడు అత్యంత ప్రముఖమైన పాత్ర వహిస్తుంటాడు. అటు ఒక పక్క రాజ్యాన్ని ప్రజల్ని రక్షిస్తూనే తనకు తానుగా ఎదగడం జరుగుతూ ఉంటుంది. ఇప్పటికీ కూడా కుజుడు సాధారణ స్థితిలో ఉన్నవాడు ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్ గానో, ఒక ఎస్ఐ గానో, సిఐ గానో ఉండడం జరుగుతుంది. అదే కుజుడు ఉచ్చులో ఉన్నవాడు ఏ కమిషనర్ గానో, ఏ ఎస్పీ గానో ఉన్నత స్థాయిలో పరిపాలనా రంగంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. సో మరీ కుజుడు వీక్గా ఉన్నవాళ్ళు ఈ హోమ్ గార్డులు గాను, ఏటీఎంల దగ్గర సెక్యూరిటీ గార్డులోనూ ఉండడం జరుగుతుంది. సో ఏదైనా ఈ కుజుడి యొక్క బలంతో ఉద్యోగం చేసే వాళ్ళకి ఏంటంటే ఒకటి కంపల్సరీగా వాళ్ళకి యూనిఫారం ఉంటుంది, చేతిలో ఏదో ఒక ఆయుధం ఉంటుందన్నమాట. సో అది కుజుడిచ్చే వృత్తికి సింబల్గా రావడం జరుగుతుంది. యుద్ధాలు చేసేవాడు అవ్వచ్చు, దేశ రక్షణలో ఉన్నవాళ్ళు అవ్వచ్చు, మరి ప్రస్తుతం ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారు అవ్వచ్చు.
ఈవెన్ ట్రాఫిక్లో ఉన్న వాళ్ళు కూడా చేతిలో ఏదో ఒక ఆయుధం ఉండడం జరుగుతుంటుంది. సో ఈ విధంగా మనకి ఈ కుజుడు బలవంతుడై ఉన్నవారు రక్షణ రంగంలో ఉంటారు, ప్రజల్ని రక్షిస్తూ వారిని వారు రక్షించుకుంటూ ఉంటారు. అయితే ఈ రుచిక యోగంలో ఉన్నవాళ్ళు అధికార హోదాని కలిగి ఉంటారు. ఎవరి జన్మ జాతకంలో అయితే కుజుడు బలంగా ఉంటాడో వారికి ఈ సమయంలో ఇంకా హోదా పెరుగుతుంది, అధికారం లభిస్తుంది, ధైర్యంగా ఉంటా ఉంటారు. ముఖ్యంగా ఈ మకర రాశిలో లగ్నంలో ఉన్నవాళ్ళు ఎక్కువగా పారిశ్రామిక రంగంలో ఉంటారు. దాని తర్వాత వ్యవసాయ రంగంలో ఉంటారు. ఎక్కువ శాతం అన్నది చిన్న స్థాయి ఉద్యోగాల్లో రావడం జరుగుతుంటుంది. వీళ్ళు సాధారణంగా ఉన్నటువంటి పరిశీలించుకుంటే ప్రతి ఆఫీసులో కానీ, ఒక సంస్థలో కానీ, ఒక గ్రామంలో కానీ పరిశీలించినప్పుడు సాధారణమైనటువంటి కార్మికులుగానే ఈ మకర రాశి వారు. ఎందుకంటే దానికి శని అధిపతి అవడం వల్ల స్వభావ సిద్ధంగా అదే కుటుంబంలో జన్మించి అదే స్థాయిలో వీళ్ళు వెళ్ళడం జరుగుతుంది. అయితే ఖచ్చితంగా వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి కుజ బలం ప్రకారం ఏ స్థాయిలో ఉన్నా ఒక డ్రైవర్గా ఉద్యోగం ప్రారంభించిన, లేదంటే ఒక వ్యవసాయ కార్మికుడుగానో తాపీ మేస్త్రిగానో ప్రారంభించిన కోట్లకి ఆధిపత్యం వహించి రాజ్యాన్ని ఏలే స్థితి దాకా కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. మరి ఈ మకర రాశిలో కుజుడు ఉచ్చులో ఉన్న వాళ్ళకి ఈ రుచిక మహాపురుష యోగం వల్ల ఏర్పడుతుంది. అంటే ఒక విధంగా ఇప్పుడు ఈ రాశి వారికి ఒక విధంగా చాలా పోరాటంగా ఉంటుందన్నమాట. ప్రతిదానికి కూడా చాలా ఎక్కువ సఫర్ అవుతుంటారు. అది సాధించేదాకా కూడా మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే కుజుడు ఈ రాశి వారికి బాధకుడు. అంటే ఏదో ఒక టెన్షన్ ఉంటుందన్నమాట. ఏదో పై అధికారులు ఏదో ఒక పని అప్పు చెప్తుంటారు. ఉదాహరణకి ఏదో ఎక్కడో ఒక దొంగతనం జరిగింది, ఆ దొంగని ఖచ్చితంగా పట్టుకోవాలని ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఒక అధికారికి చెప్పడం జరిగింది. సరే, వాడు ఈ యొక్క సమస్యతో చాలా స్ట్రగుల్ పడుతుంటాడు. వాడికి రకరకాలుగా ఇబ్బంది పడి మొత్తం మీద అనుకున్న సాధిస్తాడు. అంటే అనుకున్న అతనికి పని అప్పచెప్పిన పని నిద్రాహారాలు మాని సాధించడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే ఆ విధంగా వృత్తిలో చాలా ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారు. తగు విధంగా ధైర్యంగా పోరాడతారు, అనుకున్న పని సాధిస్తారు. సో ఈ విధంగా గుర్తింపు వస్తుంది, శ్రమ ఉంటుంది. కానీ అది సాధించే ప్రయత్నంలో అధిక శ్రమ పడవలసి ఉంటుంది. అలాగే క్రీడారంగంలో ఉన్నవాడికి సపోజ్ ఏదో క్రికెట్ టీము ఉంటారు, వాళ్ళకి ఏదో మంచి మ్యాచ్లో ఇతని మీద ఎవరికైతే కుజుడు ఈ మకర రాశిలో ఉచ్చులో ఉన్నాడో వాడి మీదకే మొత్తం వాడు తన భుజస్కంధాల మీదకి మొత్తం టీంనంతా తీసుకొని పోరాడి చివరికి నెగ్గడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగానే పేరు సంపాదించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఓటమి దిశగా వెళ్తున్నది విజయవంతం వైపు తీసుకెళ్లే స్థితి కేవలం ఈ మకర రాశి వారికే రావడం జరుగుతుంటుంది. వీళ్ళ ఒక వ్యవసాయ క్షేత్రంలో ఉన్నా, ఒక పరిశ్రమలో ఉన్నా, ఒక టీంలో ఉన్నా, ఇంకా టీము మనకి ఓడిపోతుంది, ఇది మనం సాధించలేము, ఈ ఫ్యాక్టరీ మన చేయి జారిపోతుంది, మనం త్వరలో ఈ ఓడిపోతున్నాం అనుకున్న వాళ్ళకి ఈ మకర రాశి వారికి సారథ్యం అప్పు చెప్తే వారు చివరి రక్తపు బిందు వరకు కూడా సర్వశక్తులు ఓడి ఖచ్చితంగా విజయం వైపు తీసుకెళ్ళి చివరికి విజయం సాధించే స్థితి కేవలం ఈ మకర రాశి వారికే ఉంటుందన్నమాట. అందుకనే ఎంత కష్టాన్నైనా ఎదుర్కొనే శక్తి మకర రాశి వారికి ఉంటుంది. కుటుంబంలో ఒక సమస్య వచ్చినా, కుటుంబ బాధ్యతలను అందరూ వదులుకున్నా ఈ మకర రాశి వారు కుటుంబ బాధ్యతలను చేపట్టి దాన్ని ఏ సమస్య అయినా అవచ్చు, ఒక అప్పులు ఊబుల నుంచో ఒక అనారోగ్య సమస్యల నుంచో తను బలై ఆ కుటుంబాన్ని పైకి తీసుకురావడం అన్నది ఈ మకర రాశి వారికి సాధ్యంతో కూడుకున్నది. ఎంత కష్టపడతారో ఎంత విజయాన్ని సాధిస్తూ ఉంటారు. అయితే వీళ్ళ పడిన శ్రమకు తగిన గుర్తింపు ప్రతిఫలం కూడా పొందలేకపోవడం అన్నదే ఈ మకర రాశి వారి మీద మనం సింపతి చూపించినటువంటి విలసం. అంతా విజయం సాధించి చివరికి పక్కన నిలబడతారు. ఏదైనా సాధించిన విజయాన్ని ఇంకెవడో అందుకోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ రాశి వారు ప్రస్తుతం రాశిలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం వల్ల ఏ రంగంలో ఉన్నా ఖచ్చితంగా వారు చేపట్టిన కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేసి చూపిస్తారని ఆశిస్తూ స్వస్తి.